ఎంత టికెట్ ఎంత?
హండ్రెడ్ రూపీస్ అన్న.
ఓకేనా హండ్రెడ్ రూపీస్?
మామూలు ఎక్కువ అన్న అది టికెట్.
మామూలుగా ఎప్పుడు టికెట్ ఎంత?
Fifty rupees, fifty five rupees, fifty rupees అంతే.
ఇప్పుడు మీకు ఒక సినిమా నచ్చితే టికెట్ రేట్ కనుక రీజనబుల్గా ఉంటే మళ్ళీ మళ్ళీ వచ్చి వస్తారా?
చూస్తాం కదా.
కానీ ఇలా వంద రూపాయలు ఉంటే పరిస్థితి ఏంటి? ఒకవేళ సినిమా నచ్చింది,
చూడలేం, మన MovieRulz iBommaలోకి చూసేస్తాం కదా.
అందుకే నువ్వు ఎవరి ఫ్యాను?
నేను Vijay Deverakonda.
Vijay Deverakonda fan.
అవును.
Vijay Deverakonda fan నువ్వు వంద రూపాయలు టికెట్ పెట్టి సినిమా చూడడానికి వచ్చావు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చా అంతే క్యాజువల్గా సినిమా చూడడానికి. నిన్న అయితే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఏమో ఉండే బ్లాక్లో అమ్మారు.
బ్లాక్లో అమ్మారా? అంటే మామూలుగా ఏమో థియేటర్లో టికెట్లు పెంచి అమ్ముతున్నారు, గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా పర్మిషన్ తీసుకున్నారు.
పెంచి పెంచి అమ్ముతున్నారు, అఫీషియల్గా అమ్ముతున్నారు, బ్లాక్లో అమ్ముతున్నారు.
దాంతోపాటు మళ్ళీ ఇక్కడ బ్లాక్ అమ్ముతున్నారు, మీకు ఇబ్బంది అవుతుంది.
మాకు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు, స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి?
స్టూడెంట్స్ ఉన్నారు, సంథింగ్
స్టూడెంట్స్ ఇంట్లో ఏదో డబ్బులు జాగ్రత్తగా ఖర్చులకి ఇస్తే ఆ ఖర్చులకి ఇచ్చిన డబ్బులు వాటికి మిగతా టిఫిన్లకో దేనికో ఇచ్చే డబ్బుల్ని అవన్నింటినీ వదిలేసి సినిమా టికెట్లు తీసుకుని సినిమాకి వస్తారు.
డబ్బులు పెట్టుకొని. అవును అవునవును అవును.
మీ దగ్గర లూటీ చేస్తున్నారు.
అది మనం రీజనబుల్గా ఉంటే మళ్ళీ మళ్ళీ వచ్చి చూస్తాం.
సో సినిమా టికెట్లు రీజనబుల్గా ఉంటే మీరు మళ్ళీ మళ్ళీ సినిమా చూస్తారు, మీతో పాటు మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తారు.
ఫ్రెండ్స్ కూడా తీసుకొని వచ్చి ఫ్యామిలీ సంథింగ్.
అది చూసారు కదా, సినిమా టికెట్లు రేట్లు పెంచడం వల్ల చాలా మంది స్టూడెంట్స్ సినిమా చూడలేకపోతున్నారు. అసలు యాక్చువల్లీ సినిమాలు చూసేదే ఫ్యామిలీస్ కన్నా ఎక్కువ. ఇప్పుడు Vijay Deverakonda ఉన్నాడు, Vijay Deverakonda మాస్ హీరో సరే, కానీ Youth అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. మనమేమో బడ్జెట్లు పెంచేసి టికెట్లు ఎక్కువ రేట్ అమ్మితే ఎలా?
మన MovieRulz iBommaలోకి చూసేస్తాం కదా.